ప్రియమైన మహబూబాబాద్ యువతకు శుభవార్త. మహబూబాబాద్ Government I T I Advanced Technology Centre ఏటీసీలో అత్యాధునిక సాంకేతిక కోర్సులు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ అందించబడే ప్రత్యేక శిక్షణా కోర్సులు: Manufacturing process and control automation, advance C N C machines, mechanic electrical vehicle మరియు robotic digital technicians, basic design and virtual verifier మరియు డిజైన్ ఆర్టిజన్. ఈ కోర్సులు ఆధునిక ల్యాబ్, నైపుణ్య ఫ్యాకల్టీ మరియు ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో నిర్వహించబడుతున్నాయి. మరిన్ని వివరాలకు సంప్రదించండి బాబు గారు, principal, government I T I Mahabubabad. Walk in interviews జరుగుతున్నాయి. ఉదయం పదిన్నర గంటలకు మీరు మహబూబాబాద్ ఏటీసీ సెంటర్కు వచ్చినచో మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ ద్వారా మీకు సీట్లు కేటాయించబడతాయి. ఈ అవకాశాన్ని మహబూబాబాద్ యువత ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నారు.